కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుప్పుర్మాని దిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పుట్లూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈరోజు బోడిది అలాగే ఇంకా వేరే గిత్తండి, బుడ్డది రాలేదు. బోడి గిత్తకి జతగా ఈ గిత్తను రావడం జరిగింది. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మహానంది విజేత అండి బోడిది, ధీరాకు జతగా మూడవ సంవత్సరం సాధించడానికి సహకరించినటువంటి గిత్త, మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త అండి. తిరిగి ఫామ్లోకి రావడం జరిగింది బోడి గిత్త. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. హిస్టారికల్ బుల్ బోడిదండి. మహానంది ధీరాకు జతగా మహానంది విజేత. కొన్ని రోజులు ఫామ్తో ఇబ్బంది పడినప్పటికీ తిరిగి ఫామును పుంజుకొని మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తండి. మరి పుట్లూరు సీనియర్స్ విభాగానికి వచ్చాయి. మరి ఇక్కడ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, కల్లనూతల గ్రామం, జస్వంత్ గారి దగ్గర నుంచి కొనడం జరిగింది, ప్రకాశం జిల్లాది. ఈరోజు బోడి దానికి బోడి గిత్తకు జతగా బరిలోకి దిగుతుంది పుట్లూరు సీనియర్స్ విభాగంలో. మరి ఇలా ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. Thank you, thank you very much.